జై శ్రీరామ్. శ్రీ నాకు ఒక నెల క్రితమే ఏమో ఇలాంటి కార్యక్రమం చేయాలనుందన్నా నన్ను. ఒక సంవత్సరం క్రితమే తుంచాయిగా చెప్పాడు. కానీ ఈ కార్యక్రమాన్ని మొదలు పెడుతున్నాను అని చెప్పి అందరికి తెలియపరిచి, ప్రతి ఒక్కరికి కొద్దిగా ఆధ్యాత్మిక జిజ్ఞాస ఉన్నటువంటి వాళ్ళందరినీ కదిలించి, మరి పుస్తకానికి మీ వంతు ఆర్థిక సహాయం, ఆర్థిక సహాయం రెండు, మనసు, దాంతోపాటు కొంచెం ధన సహాయం కూడా చేయాలని నేను చెప్పటం, మనందరినీ కదిలించడం, ఈ పుస్తకాలని అచ్చేయించడం, దాంతోపాటు అందరినీ కాదు మన 4 నెలల్లో పూర్తి చేయాలంటే రోజు రాయాలి కదా, రామ రామ అని మొదలుపెట్టినప్పుడు బాగానే ఉంటుంది, మధ్యలో ఈ ఎప్పుడు రాద్దో, రాయకపోతే ఏమైద్దో, రాస్తే ఏమైద్దో, అనవసరంగా సీనికి మాట ఇచ్చా, మరి రాసిన తర్వాత మధ్యలో ఆపిన అనుకో దేవుడు ఏమన్నా మరి ఇబ్బంది పెడతాడేమో, ఇట్లాంటి సందేహాలని ఉంటాయి. నీ ఓపిక ఉన్నంత వరకు రాయి, రాయకపోయినా పుస్తకం తీసుకున్నా నువ్వు మధ్యలో ఒకవేళ మనసు కుదరకో శరీరం సహకరించుకో రాయకపోయినా దేవుడు నిన్ను ఏమీ చేయడు. ఎందుకంటే ఆయన కరుణామూర్తి. మళ్ళా కాసేపు బాగుండి కాసేపు బాగాలేని ఆయన అయితే ఆయన దేవుడు కాడు. కాబట్టి దైవం అనేది ఎప్పుడు కూడా క్షమాగుణంతో, దయాగుణంతో, కరుణాగుణంతో ఉండేటటువంటిది. కాబట్టి ఈ పుస్తకం నువ్వు తీసుకో, సాధ్యమైనంత వరకు ఏంటంటే పవిత్రంగా ఉండాలి. ఎలా ఉండాలి? ఎలాగా నారాయణ స్వామి చెప్పిండు, ఎలా పవిత్రంగా ఉండాలి? స్నానం శరీరంగా ఉండాలి, మానసికంగా పరిశుద్ధంగా ఉండాలి. మనసు ఎప్పుడు పరిశుద్ధంగా ఉంటుందో మనకు తెలియదు. ఎందుకంటే వాడిని ఎలా తిట్టినోడు కనపడైనా కోపం వచ్చింది. ఈ రామ రాతనే ఉంటాం, వాడు కనపడుతుంటే ఏం రామ రామ ఏడు వచ్చిండే ఏడు పనికి మాలోడు రామ ఏమో జనరల్గా ఉంటుంది. కానీ దానిపైన జరుగుతుంటుంది, దీనిపైన జరుగుతుంటుంది. సాధ్యమైనంత వరకు స్నానం చేయడానికి ప్రయత్నం చేస్తాం, మర్చిపోతాం. కానీ 4 నెలలు గుర్తొస్తాయి. ఓమ్మో ఈ స్నానం చేసి ఈ జలుబులు చేసి ఇవన్నీ చేయాలంటే ఎట్రా బాబు అనుకోవద్దు. స్నానం చేయకపోయినా రాయండి, మీ మనసులో పవిత్రత లేకపోయినా రాయండి. అసలు అన్నీ బాగుంటే దీంతో రాయాల్సిన పని లేదు. వాస్తవం చెప్పాలంటే మన మనసు, మన యొక్క శరీరం సరిగ్గా ఉండే అసలు రాయాల్సిన పనే లేదు. మరి జనరల్గా మా మనిషి అనేటటువంటి వాడికి మానవ లక్షణాలను బట్టి కొంచెం మంచి చెడు రెండు కలిసి ఉంటాయి. అలాంటి కలిసి ఉన్నటువంటి వాడిని మంచిని పెంచడానికి దోహదపడేటటువంటి కార్యక్రమంలో భజన కానీ, ఇలాంటి నామం రాయటం కానీ మన యొక్క కార్యక్రమం చేసుకుంటూ పోతూ ఉంటే ఏమైందంటే సమయం అనేది దానికి దేవుడు కేటాయించబడింది కాబట్టి దైవం అనగానే మంచి లక్షణాలే ఉంటాయి కాబట్టి మన యొక్క సమయం అటు తగ్గిపోద్ది, ఎటు తగ్గిపోద్ది? ఏదో ఒక మనసు ఖాళీగా ఉండదు కాబట్టి మనసు వేరే ఆలోచనల వైపు పోకుండా ఉండటాన్ని నియంత్రించడానికి మన యొక్క మనసు ఏకాగ్రతతో సాధనకి ఇలాంటి రామకోటి నామం కానీ శివకోటి నామం కానీ అనేక రకమైనటువంటి నామాలు వాళ్ళకి ఇష్టమైనటువంటి దైవనామాలు రాస్తూ ఉంటే వాళ్ళకి ఏకాగ్రత పెరిగి మనసు చంచలమైనటువంటి మనసు కుదుట పడటానికి దోహదపడుద్ది. కాబట్టి సాధ్యమైనంత వరకు ఆయన చెప్పినట్లుగా రాయడానికి ప్రయత్నం చేద్దాం. ఒకవేళ కుదరని పక్షంలో మానడానికి ప్రయత్నం చేయొద్దు. కుదరని పక్షంలో మానడానికి ప్రయత్నం అంటే చాలామంది నన్ను అడిగిన ప్రశ్న ఏంటంటే, అయ్యా ఇది చేయొచ్చు అంటవా, ఇది తప్పు అంటగా, ఎందుకు వచ్చిన వాళ్ళయ్యా తప్పు చేసే కన్నా అసలు మానేస్తేనే అని మానేయడానికి పూనుకుంటున్నారు. కానీ భగవంతుడు పట్ల ఏది తప్పే కాదు. నువ్వు స్నానం చేసినా స్నానం చేయకపోయినా ఏది చేసినా ఏది చేయకపోయినా వచ్చి దండం పెట్టుకోవటంలో తప్పే లేదు. దండం పెట్టుకోవాలి, స్నానం చేయాలంటే కానీ దండం పెట్టుకోవడం మానొద్దు, దండం పెట్టుకో. కానీ స్నానం చేస్తే దండం పెట్టుకోవడం మంచిదే అనిపిస్తే స్నానం చెయ్యి. కానీ నాకు ఓపిక లేదనుకుంటే ఓపిక లేనప్పుడు ఊరికే వచ్చి దండం పెట్టుకో. అలా నీ చర్యలు చేస్తా చేసే కొద్దీ మనసు నిర్మలపడిద్ది. మనసు నిర్మలపడే కొద్దీ మనం చూసేటటువంటి లోకం తీరు మారిద్ది. మన దృష్టి ఎప్పుడు మారిద్దో లోకం దృష్టి కూడా అప్పుడు మారుతూ ఉంటుంది. ఇక శ్రీరామనామం అంటే రామ అంటే ధర్మం. ధర్మబద్ధంగా ఎలా జీవించాలో మరి రాముడు మనకు చూపించాడు. కాబట్టి అసలు ఏ పేరైనా ఒక మంచి సత్యాన్వేషణతో కూడుకున్నటువంటి మహాత్ములకి ఒక భావన తట్టింది. ఆ భావన ఒక నామం అయింది, ఆ నామం ఒక మంత్రం అయింది, ఆ మంత్రం ఒక రూపమైంది. ఇది ఇలాంటి వాడట్టుంది అయ్యా అచ్చ నారాయణ స్వరూపమేనయ్యా అంటారు. అచ్చం ఆ మహాత్ములాగానే ఈ మహాత్ముడు ఉన్నాడయ్యా అంటారు. అంటే ఎవడైతే ధర్మబద్ధంగా జీవిస్తాడో, ఎవడైతే సత్యాన్వేషణ కోసం పూనుకుంటారో, గతంలో ఉన్నటువంటి ధర్మబద్ధంగా సత్యాన్వేషణతోటి పూనుకున్నటువంటి వాళ్ళతో వీళ్ళని పోలుస్తారు. అది నిరంతరమైనటువంటి ప్రక్రియ. కాబట్టి మనల్ని ఉద్ధరించేది ఏమిటంటే మనం చేసేటటువంటి ధర్మం. మనకి జీవన్ముక్తినిచ్చేది ఏంటంటే సత్యశోధన. అసలు చిట్ట చివరికి ఏంది, నాకు ఇప్పుడు వచ్చేటప్పుడు కూడా అనిపించింది, ఏం చెప్పాలి అసలు చిట్ట చివరికి ఈ భక్తి ద్వారా ఈ 20 సంవత్సరాల నుంచి మన చేతి ద్వారా నేర్చుకుంది ఏంది, ఈ మహాత్ములు కూడా నేర్చుకుంది ఏంది అని అంటే ఏం ఆన్సర్ దబ్బికినే రాలా. అంత తొందరగా చెప్పే అంత ఆన్సర్ నాకు ఇంకా రాలా. ఒకటి అనిపించింది ఏంటంటే